ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 3వ అధ్యాయము 4వ వచనం ఈ విధంగా రాయబడి ఉంది. అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకుందువు. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే, ఈ వాక్యానికి ఈ వచనానికి ముందు వచనం మనం చూసినట్లయితే, దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణముగా ధరించుకునము, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకునమని ఉంటుంది. అయితే ఈ విధంగా కనుక మనం దయను అంటే ఇతరుల పట్ల, లేని వారి పట్ల దయ చూపించే వారముగా ఉన్నట్లయితే, లేదంటే ఒక సత్యం ఏదైతే నిజమో, ఏదైతే మనం మాట్లాడేది కరెక్టా కాదా అని చూసుకొని సత్యాన్ని మాత్రమే, యేసుక్రీస్తు ప్రభు మాత్రమే రక్షకుడని మనం సత్యం అనేది ఎరిగి మన జీవితాల్లో దాని గురించి మనం ఆలోచన చేస్తూ మనం వాటిని ఎప్పుడు కూడా మన నుంచి విడిచిపోకుండా వాటిని కంఠభూషణముగా ధరించుకున్నట్లయితే, వాటిని కనుక మన హృదయమైన పలక మీద రాసుకున్నట్లయితే అప్పుడు ఏం చేస్తాడంట? అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకుందు. ఒకవేళ నువ్వు మంచివాడుగా ఉండాలంటే, దయనుందిన వాడుగా ఉండాలంటే ఈ లోకంలో ఓ మంచి కుమార్తెగా, ఓ మంచి కుమారుడిగా మనం జీవించాలంటే ప్రియమైన బిడ్డలారా, దేవుని యందు ఆ యొక్క దయను సత్యమును ఎన్నడను మనము విడిచిపోకుండా, మనం విడిచిపెట్టకుండా వాటిని మనం కంఠభూషణముగా ధరించుకుని మన హృదయమైన పలక మీద వాటిని రాసుకున్నప్పుడు దేవుడు అటువంటి కృపను మనకు దయచేయాలని ఆశపడుతున్నాడు. ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వాక్యాన్ని చేత పట్టుకొని మరి వారి జీవితాన్ని ప్రారంభించాలని దేవుడు ఇచ్చిన వాగ్దానం బట్టి దేవునికి మహిమ కలుగును గాక. సకల ఆశీర్వాదాలు కారణభూతుడైన దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి, కృప చూపించండి. బిడ్డలు ఎవరైతే మా నాన్న మీ యందు, మీ దృష్టి యందును, మన మనుషుల దృష్టి యందును దైనందిన వారిగా ఉండాలని ఆశపడుచున్నారు, ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి, సహాయం చేయండి, కృప చూపించండి. వారికి కావాల్సిన ఆశీర్వాదాలు మెండుగా దయచేసి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లించుకుంటూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, మీ నామను మాత్రమే హెచ్చిస్తూ, మీ నామను మాత్రమే కనపరుస్తూ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన, అతి పరిశుద్ధమైన, అతి ఉన్నతమైన నామములో అడిగి ప్రార్థించి ప్రారంభించుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మనకు మహిమ కలుగును గాక. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.